ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లాలో ఎంపీ స్థానాన్ని తూర్పు కాపులకు కేటాయించాలని తూర్పు కాపుల సామాజిక వేదిక అధ్యక్షుడు రొంగలి రామారావు, ఉపాధ్యక్షులు అంబల్ల అప్పలనాయుడు, మజ్జి అప్పారావు డిమాండ్ చేశారు. తూర్పు కాపుల సామాజిక వేదిక భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు తూర్పు కాపులు అనగదొక్కబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అగ్రజాతుల చేతుల్లో పాలనాధికారాన్ని పెట్టుకుని బీసీ వర్గాలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. జిల్లాలో తూర్పు కాపులు అధికంగా ఉన్న విజయనగరం ఎంపీ స్థానాన్ని కొన్ని పార్టీలు తూర్పు కాపు సామాజిక వర్గానికి కేటాయించకుండా అన్యాయం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అన్ని పార్టీలు విజయనగరం ఎంపీ స్థానాన్ని తూర్పు కాపులకు కేటాయించాలని, లేని పక్షంలో తదుపరి చర్యలకు తామంతా సిద్ధమవుతున్నామని హెచ్చరించారు. ఈ సమావేశంలో తూర్పు కాపు సామాజిక వేదిక వైస్ ప్రెసిడెంట్ పిన్నింటి చంద్రమౌళి, కోశాధికారి తట్టికాల వెంకటరమణ, న్యాయ సలహాదారులు చందక, చిన్ని ప్రభాకర్, మంత్రి రమణమూర్తి, సంగంరెడ్డి సాయి, గంటిరెడ్డి మోహన్ పాల్గొన్నారు.
మాకు అలా కాదు, అంటే మా అల్లుడు ఇంకో ప్రెస్ ఈ కులంలో మేము పుట్టడం తప్ప, వీళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాలుగా సేవలు చేయడం తప్ప రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి పొత్తులతో పేరుతో తూర్పు కాపులందరినీ ఒక పక్కన పెట్టే పరిస్థితి ఈ జిల్లాలో కనిపిస్తుంది. ఓసీలకి ఇవ్వడానికి మొదటి లిస్టులో టికెట్లు ఇస్తారు, బీసీలకి తూర్పు కాపులకి టికెట్లు ఇవ్వడానికి వెనుక లిస్టులో పెట్టి ఇంకా ప్రకటిస్తారో ప్రకటించరో తెలీదు. మరి అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నటువంటి రా మరి నియోజకవర్గాల్లో తూర్పు కాపులు టికెట్ ఇవ్వకుండా వేరే ఓసీలకి టికెట్లు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. మరి దౌర్భాగ్యం రెండు వేల పద్నాలుగులో నాలుగు బీసీ తూర్పు కాపులు ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ఏమో దాన్ని మూడు చేశారు, రెండు వేల ఇరవై నాలుగుకి ఒక సీటుకి పరిమితం చేశారు. మిగతా విస్తారం ఎవరో తెలియదు. మరి అక్కడ బొబ్బుల్లో అవనండి, ఇక్కడ విజయనగరంలో అవనివ్వండి, ప్రధా మొదటి ప్రాధాన్యతలో అటు బొబ్బుల రాజుల గారికి ఇటు విజయనగరం రాజుల వారికి మొదటి ప్రాధాన్యతగా సీట్లు ఇచ్చారు. మరి అదే కేడర్లో ఉన్నటువంటి మరి కళా వెంకటరావు గారి ఫ్యామిలీని పక్కన పెట్టారు. ఆ వాళ్ళు తూర్పు కాపులు అవ్వడం తప్ప తూర్పు కాపులు సేవ చేయడానికి పనికిరారా?
తూర్పు కాపులు మరి అసెంబ్లీలో వాణివేణి వినిపించలేరా? మరి పక్కన నుండి పక్కనే ఉన్నటువంటి శ్రీకాకుళంలో ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీకి అడ్డులేదు. ఈ పక్కన ఉన్నటువంటి చింత ఇప్పుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి వాళ్ళకి అడ్డులేదు. విజయనగరం దగ్గరకు వచ్చేసరికి తూర్పు కాపులుగా పుట్టడమే నేరంగా అనిపిస్తుంది. మరి తూర్పు కాపులకి ఎంపీ టికెట్ ఇస్తారేమో అని చెప్పేసి మా సోదరులందరూ కూడా మరి గజపతినగరం అవనివ్వండి, బొబ్బులు అవనివ్వండి, మరి గజపతినగరం అవనివ్వండి, విజయనగరం అవనివ్వండి, చీపురుపల్లి నుంచి ఇచ్చర్లు కూడా ఎంపీ సీట్ అని ఇస్తారేమో అని ఇంతవరకు ఆగడం జరిగింది. మరి నిన్న ఎంపీ సీటు కూడా బీజేపీకి కేటాయించి బీజేపీలో కూడా ఓసీలకి ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.